మేము ఒకటి పని మీద వచ్చినావా?
ఇప్పుడు సరే కానీ
సరే,
నేనేమంటున్నా అంటే గత బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ పరిపాలన బాగుందా, రేవంత్ రెడ్డి పరిపాలన బాగుందా?
కేసీఆర్ బాగుండే కానీ కేసీఆర్ చేసి మంచిగానే చేసి ఉండే ఇంతకుముందు.
ఆ, ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చినాక
అవును, రేవంత్ రెడ్డి ఏమన్నాడు? నేను కరెక్ట్.
పిరి పెట్టిండు, ఏం లేదు.
ఆగు, ఆ, ఆ, ఆ,
మా ఆటోలకు
మా ఆటోలు కూడా అంతా లాసే ఉంది. మాకు ఆటో రోడ్డు మీద పోతే ఒక రూపాయి కూడా తెస్తలేడు.
ఆ, ఆ,
ఎట్లా తిని ఎట్లా బతకాలి మేము?
ఆ. మీ ఆయన ఆటో తోలుతాడా?
అదే మరి. అవును, పిల్లలకేమో ఫీజు ఎంత కడుతున్నాం, సంవత్సరానికి ఏమో అరవై డెబ్బై వేలు కడుతున్నాం మేము.
ఆ, ఆ,
అది ఫీజు కూడా తొక్క చేస్తాను అంటే ఏడ ఉంది తొక్క?
ఆ,
ఎవరు చేసినా కానీ ఎవరు ఏం చేస్తలేరు.
ఆ,
వాళ్ళు వస్తారు, వాళ్ళ పని మంచిగా వాళ్ళు చూసుకుంటారు.
ఆ.
మనం గరీబ్ వాళ్ళకి ఏం సాయం చేస్తారు, వాళ్ళు ఎవరు సాయం చేస్తలేరు.
పథకం అన్నాడు, ఒక
మరి ఆరు పథకాలు ఏదో ఆ, ఆ,
ఆరు పథకాలు అన్నాడు, ఐదు వందలు గ్యాస్ అన్నాడు, తొమ్మిది తొమ్మిది వేల ఇరవై రూపాయలు గ్యాస్కే నలభై రూపాయలు పడుతుంది అకౌంట్లో.
ఆ,
ఏం ఐదు వందలు పిరి చేసిండటయ్యా?
ఆ,
ఏమో కేసీఆరే ఉన్నప్పుడు మాకు ఇంతనో అంత తెలిసి బాగుండేది.
ఆ.
ఏం లేదు, ఏం బాగలేదు మాకు.
ఇప్పుడేం బాగాలేదా?
ఎవరికి ఏం
ఆ,
ఆటోను మేము ఐదు ఐదు లక్షలు పెట్టి తీసుకున్నాం.
చేస్తారు మా ఆటో వాళ్ళకే
ఆ,
మా ఆటో బిజినెస్ మా హెల్మెట్ మందుకే కావాలంటే ఒక ఐదు వందలు కావాలి వాళ్ళకి, వాళ్ళకే సాలతలేదు.
ఆ.
మా ఫ్యామిలీ వాళ్ళ
మరి మీరు కూడా బస్సులో ఎక్కినప్పుడు ఫ్రీగానే ఉంది కదా?
ఆడ ఉంది పీరి
మాకు బస్సులు ఏం అవసరం,
ఆ,
పీరి ఆ జుట్టు పట్టుకొని సస్తురు,
డ్యూటీలు చేసేటప్పుడు ఫ్రీ ఉంటారు.
ఆ.
జుట్టు పట్టుకొని కొట్లాడి సస్తురు ఆడ.
పని.